అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. డమాస్కస్లోని Iran రాయబార కార్యాలయంపై israel మిసైల్స్ను విసిరిన సంఘటన తర్వాత iran బదులు తీర్చుకుంటాం అంటూ ప్రతిజ్ఞ చేసింది. అనుకున్నట్టే మొన్న మూడు వందల ముప్పై కంటే ఎక్కువ మిసైల్స్ను విసిరి తన ప్రతిజ్ఞను పూర్తి చేసింది. అయితే ఈ మొత్తం సిరీస్లో తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. అలాగే ఈ రెండు దేశాల మధ్య ఈ యుద్ధం ఇంకా కంటిన్యూ అవుతుందా, వీరి యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే విషయాలను గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. israel ఇరాన్ల యుద్ధం కంటిన్యూ అవుతుందా, ఇక్కడితో ఎండ్ కార్డు పడుతుందా అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఇక్కడితో ఎండ్ కార్డు పడినట్టే అనిపిస్తోంది. వీరి యుద్ధం థర్డ్ వరల్డ్ వారికి కారణం అవుతుందా, లేదా middle east దేశాలన్నీ యుద్ధంలోకి అనివార్యంగా దిగుతాయా అన్న బోలెడు సందేహాలు వస్తున్నాయి. కానీ అవన్నిటికీ ప్రస్తుతం అవకాశం లేదనే అనిపిస్తోంది. అదెలాగో ఈ కొన్ని విషయాలను గురించి మనం మాట్లాడుకుంటే మనకే అర్థమవుతుంది. israel డమాస్కస్లోని iran రాయబార కార్యాలయంపై దాడి చేశాక iran బదులు తీర్చుకుంటాను అని ప్రతిజ్ఞ చేసింది. అయితే iran తాను దాడి చేయబోతున్నట్టుగా దాడి చేయడానికి డెబ్బై రెండు గంటల ముందుగానే israel మిత్రదేశమైన యుఎస్ఏకు తెలియజేసిందని, అలాగే ప్రాంతీయ అరబ్ దేశాలన్నింటికీ కూడా తెలియజేసింది అని, డమాస్కస్లోని మా రాయబార కార్యాలయం పైన చేసిన దాడికి ప్రతిస్పందనగా మాత్రమే ఇది ఉంటుంది, అంతకు మించి మేం దాడులను ముందుకు కొనసాగించాం అని తెలియజేశాం. ఇక తర్వాత జరిగింది చూశాక మాకేమీ ఆశ్చర్యం కలగలేదు అంటూ iran విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీరాబ్డో అల్లాహియాన్ ఆదివారం israel పైన డ్రోన్లతో మూడు వందల ముప్పై మిసైల్స్ని కురిపించిన తర్వాత చెప్పాడు. అంటే israel పైన మేము చేయబోతున్న దాడిని ముందే చెప్పాం కాబట్టి ఇజ్రాయిల్ని israel మిత్ర దేశాలు యుఎస్, యూకే లాంటి దేశాలు కలిసి రక్షించాయి, భారీ నష్టం జరగకుండా కాపాడాయి. ఇదంతా మేం దాడులను గురించి ముందే చెప్పినందువల్ల జరిగింది అని ఆయన మాటల అర్థం. అయితే యుఎస్ iran అలాంటి నోటీస్ ఏది డెబ్బై రెండు గంటల ముందు మాకు అందించలేదు అంటూ చెప్పింది. ఇక iran సరిహద్దు దేశం జోర్డాన్ తర్వాత టర్కీ దేశాల అధికారులు కూడా iran ముందుగానే ఈ విషయాన్ని సూచించింది అని చెప్పాయి. tehran లోని మా రాయబార కార్యాలయ అధికారిని బుధవారం రోజు పిలిపించి మేము israel పైన దాడి చేయబోతున్నాం అని iran చెప్పింది. అందుకే దాడి రోజున మా గగనతలాన్ని మూసివేసి భారీ ప్రాణ నష్టం ఏమీ జరగకుండా చూశాం అని జోర్డాన్ అధికారి చెప్పాడు. ఖతార్, టర్కీ, స్విట్జర్లాండ్లలో iran రాయబార కార్యాలయాలు ఉన్నాయి. వాటి ద్వారా మేము యుఎస్కు దాడి చేయబోతున్న సంగతి తెలియజేశాం అంటోంది iran. సో ఇది సంగతి, మేము ముందుగానే తెలియజేశాం దాడులు చేయబోతున్నట్టు అని పదే పదే iran చెబుతోంది. అంటే తాను ఫార్మాలిటీగా దెబ్బకు దెబ్బతో సమాధానం చెప్పకపోతే అది స్వంత దేశంలోనూ బయటి దేశాలలోనూ అవమానకరమవుతుంది కదా. iran ఒక బలహీనమైన దేశం, israel కొడితే కిక్కురు మనకుండా మూసుకుని కూర్చుని పోయింది అంటారు కదా. అందుకని, కేవలం అందుకని ఫార్మాలిటీగా israel పైన దాడులు చేశాం అని iran చెబుతున్న ఈ మాటల యొక్క ఉద్దేశంగా భావించవచ్చు. ఇలా అని మనం ఊహించుకోవాల్సిన అవసరం లేదు.
ఇలా iran ఓపెన్గానే స్పష్టంగా చెప్పింది, israel చేసిన దాడికి ప్రతిస్పందనగా మాత్రమే ఈ దాడిని చేస్తున్నాం, అంతేగాని మళ్లీ మళ్లీ దాడులు చేసే ఉద్దేశం మాకు లేదు అంటూ. ఇంకా ఏమంది అంటే, మా ప్రతీకార దాడులను పౌరులను లక్ష్యంగా చేసుకుని చేయలేదు, ఆర్థిక కేంద్రాలను, భారీ జనాభాతో ఉన్న ప్రాంతాలను కూడా లక్ష్యంగా చేసుకోలేదు. ఈ దాడి కేవలం ఇజ్రాయిల్కి టిట్ ఫర్ టాట్ లాంటిది అంతే. మేము ఈ దాడిలో అమెరికా స్థావరాలను కూడా లక్ష్యంగా చేసుకోలేదు అంటూ iran ప్రతినిధి అమీర్ అబ్దుల్లాహియాన్ చెప్పాడు. సో iran ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా థర్డ్ వరల్డ్ వార్కి వీరి యుద్ధం కారణం అవుతుందా, లేదా middle east దేశాలన్నీ అనివార్యంగా యుద్ధంలోకి దిగి మరో మహామారణ హోమానికి తెరలేస్తుందా లాంటి ప్రశ్నలకు అవకాశమే లేదు. కాబట్టి iran సైడ్ నుండి ఇక ముందు రెండు దేశాల మధ్య డైరెక్ట్ వారు ఉండదు. ఇదే సమయంలో iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ israel చేసిన దానికి మేము ప్రతిస్పందించాం, ఇప్పుడు మళ్ళీ israel తాను ప్రతీకారం అంటూ బయలుదేరితే నెక్స్ట్ టైం మేము israel పైన భయంకరమైన దాడికి దిగుతాం. యుఎస్ గనక ఇజ్రాయెల్కి సాయంగా వస్తే సిరియా, జోర్డాన్, ఇరాక్లలోని యుఎస్ స్థావరాలను మేము లక్ష్యంగా చేసుకుంటాం. జియోనిస్టు పాలకులు మా మాటలను నిర్లక్ష్యంగా తీసుకుంటే తర్వాత వారు మా బలమైన రియాక్షన్ని అందుకుంటారు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఇరాక్, సిరియా, లెబనాన్ ఈ మూడు కూడా ఇరాక్కు మిత్రదేశాలు. ఈ మూడు దేశాలలో ఇరాకులో ఇరాక్ మిలీషియాలు, లెబనాన్, సిరియాల్లో హిజ్బుల్లాలు అను తీవ్రవాద గ్రూపులు ఉంటాయి. ఈ గ్రూపులతో పాటు ఇంకా చాలా గ్రూపులు ఉంటాయి. అలాగే సౌదీ అరేబియా, ఓమెన్ కింద యెమెన్ ఉంటుంది. ఈ యెమెన్లో హౌతీలు అను తీవ్రవాద గ్రూపు ఉంటుంది. ఈ తీవ్రవాద గ్రూపులు అన్నీ iran చేత నిర్వహించబడుతున్నాయి. ఈ గ్రూపులు అన్నీ iran ఫండింగ్తో, iran రక్షణతో నడుస్తున్నాయి. కాబట్టి వీటి కీ కంట్రోల్ iran చేతిలో ఉంది. వీరంతా israel పైన నిరంతరంగా దాడులు చేస్తూనే ఉన్నారు. సిరియా, ఇరాక్, లెబనాన్లలోని iran ప్రాక్సీ గ్రూపులతో israel ఎప్పటి నుండో యుద్ధం చేస్తూనే ఉంది. ఓ రకంగా ఇదంతా ఇజ్రాయెల్తో iran చేస్తున్న షాడో వార్ లాంటిది. ఇప్పుడు చాలా కాలం తర్వాత తన నేల నుండి ఇజ్రాయెల్పై అటాక్ చేసింది Iran. Israel Syria, Lebanon, Iraq proxy గ్రూపులతో నిరంతరం వార్ జోన్లోనే ఉంటుంది. అక్కడ సౌదీ కింద యెమెన్లోని హౌతీలు సముద్ర దొంగల్లా మారి షిప్లను పట్టుకుంటున్నారు. వీరంతా iran చేత నియంత్రించబడుతున్నారు. కానీ ఇప్పుడు iran ఏమంటోంది అంటే, ఇజ్రాయెల్తో యుద్ధం చేయడం మాకు ఇష్టం లేదు అంటోంది. సరే, ఏమైతేనేం డైరెక్ట్ వారు సాగించే ఉద్దేశం లేదు అని అంటోంది. ఎలా అంటేనేం, ఎందుకు అంటేనేం, israel ఎయిర్ ఫోర్స్ పవర్ని చూసా, దాని వెనక యుఎస్, యూకే, నాటో దేశాలు ఉన్నాయన్న భయంతోనా, ఎందుకు అయితేనేం గాని వారు కొనసాగించను నా అంతట నేను అంటోంది. ఇది ప్రపంచం ఊపిరి పీల్చుకునే సంగతే అనేది మాత్రం నిజం. లేదంటే ఆయిల్ రేట్లు అమాంతం ఆకాశానికి ఎగిసి భారత్తో సహా ప్రపంచం అంతా కింద మీద అయిపోతుంది. ఇప్పుడిక వార్ బాల్ iran పుంజు కోర్టు నుండి israel పుంజు కోర్టులోకి వచ్చింది. ఈ విషయంగా israel ఏమంటోందంటే, మేము iran ముప్పుకు వ్యతిరేకంగా ప్రాంతీయ సంకీర్ణాన్ని నిర్మిస్తాము, దానిని మాకు ఉపయోగపడేలాగా మార్చుకుంటాం, ఈ వివాదం ఇంకా ముగియలేదు అంటూ ప్రకటించింది. సుమారుగా మూడు వందల ముప్పై మిసైల్స్ని ఇరాన్ ఇజ్రాయిల్ పైన ప్రయోగిస్తే యుఎస్, యూకే, ఫ్రాన్స్ల సాయంతో ఇజ్రాయిల్ తొంభై తొమ్మిది శాతం వాటిని కూల్చివేసింది. నిజంగా ఈ యుద్ధంలో ఇజ్రాయిలే విజేత. మరి అయినా కూడా ఈ వివాదం ముగిసిపోలేదు అని ఎందుకు అంటోంది అంటే, iran ప్రాక్సీ గ్రూపులు చుట్టూ ఉన్నాయి కదా, ఈ గ్రూపులు నిరంతరం ఇజ్రాయిల్ని టార్గెట్ చేస్తూనే ఉంటాయి. వీటి బలం అంతా రాక్షసుని బలం సప్త సముద్రాల ఆవల చిలుకలో ఉన్నట్టు ఇరాన్లో ఉంది. అందుకని ఇజ్రాయిల్ వివాదం ముగిసిపోలేదు, మేం ప్రాంతీయంగా సంకీర్ణాన్ని ఇరాన్కి వ్యతిరేకంగా తయారు చేస్తాం అంటోంది. నిజానికి ఇజ్రాయిల్ వెనక చాలా పెద్ద సంకీర్ణమే ఉంది. యుఎస్, యూకే, ఫ్రాన్స్, నాటో లాంటి ప్రపంచంలోనే అత్యంత బలమైన దేశాలతో కూడిన సంకీర్ణం ఉంది. ఈ బలంగాని లేకుంటే ఇజ్రాయిల్ అక్కడ ఉనికిలో ఉండటమే కష్టం. ఈ విషయం ఇరాన్కి తెలుసు. ఇజ్రాయిల్ని కొట్టడమే కష్టం, అలాంటిది అమెరికా, నాటో దేశాలతో తలబడడం మరీ కష్టం. ఇదివరలో ఇరాక్తో ఎనిమిది సంవత్సరాల యుద్ధానుభవం ఇరాన్కి బాగా గుర్తుంది. యుద్ధం ఎలా ఉంటుందో చాలా ఎక్స్పీరియన్స్ దీనివల్ల కలిగి ఉంది. అలాంటి యుద్ధం గనక వస్తే దేశం ఓ ఇథియోపియా లాగానో ఓ జింబాబ్వే లాగానో అయిపోతుంది అని కూడా తెలుసు. అందుకే యుద్ధం చేయడం నాకు ఇష్టమే లేదు అంటుంది iran. ఇరాన్కి బలమైన మిత్రదేశాలు లేవా అంటే రష్యా, చైనా, నార్త్ కొరియాలు ఉన్నాయి. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉంది. దాని నుండి ఏ సాయం కూడా ప్రస్తుతానికి ఆశించలేదు. చైనా, కొరియాలు ఆయుధాలు అమ్ముకుంటాయి గాని మిసైల్స్ భుజాన వేసుకుని వచ్చి iran వెనక నిలబడవు. పోతే అమెరికా కూడా నిన్ను నాశనం చేయకుండా రక్షించేందుకు వస్తాం గాని నువ్వు వెళ్ళి దాడులు చేస్తాను అంటే మాత్రం నీ వెనక మేము రాము, జాగ్రత్త అంటూ ఇజ్రాయిల్ని తాజాగా హెచ్చరించింది. ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ netanyahu ఐదుగురు సభ్యుల యుద్ధ కేబినెట్తో ఆదివారం సమావేశమై ప్రతీకార చర్యలను గురించి చర్చించాడు. అయితే అందుకు సమయం వచ్చినప్పుడు చూద్దాం అని నిర్ణయించుకున్నారు ఆ క్యాబినెట్లో. అయితే ఇజ్రాయెల్కి iran దాడి వల్ల జరిగిన నష్టం చాలా చాలా స్వల్పం ప్రస్తుతం. పైగా ఈ దాడి తర్వాత iran తనంతట తాను మరొక దాడికి దిగను అంటోంది. ఇటు యుఎస్ నీవు దాడికి దిగితే నేను నీ వెనక ఉండను అంటోంది. ఇలాంటి పరిస్థితిలో ఇజ్రాయెల్ ప్రతీకార దాడికి దిగుతుంది అని అనుకోలేము. కాబట్టి ఈ పుంజుల కొట్లాట ప్రస్తుతానికి ముగిసిపోయినట్టే లెక్క. కేవలం ప్రస్తుతానికి మాత్రమే ముగిసిపోయింది కానీ శాశ్వతంగా మాత్రం కాదు. ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఏదో ఒక పుంజు బ్లాస్ట్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.